గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో తొంభై ఆరు గంటల్లో తుడిచిపెట్టిపోద్ది. ఎందుకంటే బలూచిస్తాన్ ఆర్మీ ఆల్రెడీ అటాక్ చేయడం మొదలెట్టింది పాకిస్తాన్ ఆర్మీని. అలాగే ఆఫ్ఘనిస్తాన్ కూడా అటాక్ చేయడానికి తాలిబాన్లు రెడీగా ఉన్నారు. అలాగే పిఓకే వెంబడ మూడు లక్షల మంది పాక్ సైన్యం అడ్డుగా ఉన్నారు. అలాగే ఇటువైపు కూడా మన వాళ్ళు ఆరు లక్షల మంది దాకా మన వాళ్ళు ఉన్నారు. అలాగే అమిత్ షా గారు అన్నారు, లీవ్స్ మీద వెళ్ళిన వాళ్ళందరూ కూడా రావాలన్నారు, హై అలర్ట్లో ఉన్నారు. ఏదేమన్నా సరే మన వాళ్ళు ఆర్మీ పద్నాలుగు లక్షలు ఉంటే వాళ్ళు ఆరు లక్షలు ఉన్నారు. ఏం చిన్న రాష్ట్రం అది, మన ఉత్తరప్రదేశ్ అంత రాష్ట్రం, దాని గురించి పెద్ద ఆలోచించే అవసరం లేదు. ఎందుకంటే యుద్ధం వస్తే వాళ్ళకి ఏమవుతుందో తెలుసు. ఎందుకంటే పాకిస్తాన్ అన్న పేరు ప్రపంచపరంగా ఉంది. ఎందుకంటే బలూచిస్తాన్ సపరేట్ అయిపోతుంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్న మొక్క సపరేట్, సింధు ప్రాంతం ఒకటే ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ ప్రజలు కోరుకున్న ఏరియా అది. అంతేగాని ఈ బలూచిస్తాన్ కానీ సపరేట్ అయిందంటే పాకిస్తాన్ సగం పోయినట్టే, ఫార్టీ పర్సెంట్ పోయినట్టే. అలాగే మన దగ్గర యుద్ధ ట్యాంకులు కానీ ఇవన్నీ కూడా హై, బ్రహ్మోస్ కానీ అగ్ని కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ మిగ్ కానీ ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర అలాంటివి ఏం లేవు. విక్రమ్ నౌకలు విమానాల ల్యాండింగ్ అది అయ్యేది, మిగ్స్ ల్యాండింగ్ అవి విక్రమ్ ఇలాంటివి కూడా మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర ఎన్ని ఉంటే వాళ్ళ దగ్గర ఏమీ లేవు. టర్కీ మొన్న ఒకటి ఇచ్చింది, కానీ అది ఏంటంటే వాళ్ళు చెప్తుందంటే ఆయిల్ ఫిల్ చేసుకోవడానికి వచ్చిందని చెప్తున్నారు, కానీ అది ఇండైరెక్ట్గా టర్కీ వాళ్ళకి ఇచ్చింది. అలాగే హెలికాప్టర్స్ మన దగ్గర ఎనభై ఉంటే వాళ్ళ దగ్గర యాభై ఏడు ఉన్నాయి. అలాగే ట్యాంకు, యుద్ధ ట్యాంకులు మన దగ్గర నాలుగు వేల చిల్లర ఉంటే వాళ్ళ దగ్గర రెండు వేల చిల్లర ఉన్నాయి. అలాగే డిస్ట్రాయర్ పదమూడు ఉంటే వాళ్ళ దగ్గర జీరో ఉన్నాయి. అలాగే గ్రానైట్స్ వాళ్ళు మన దగ్గర పద్నాలుగు ఉంటే వాళ్ళ దగ్గర తొమ్మిది ఉన్నాయి. ఇలా ఎన్నో రకాలు మన దగ్గర ఆర్మీకి సంబంధించిన మిసైల్స్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ యుద్ధమే జరిగితే కోరుకుంటే వాళ్ళు ఇంకా లాస్ట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల అరవై డెబ్బై ఒకటిలో ఉన్న ఆర్మీ కాదు. ఈవెన్ కళ్ళు కప్పి పాకిస్తాన్ ఆర్మీకి తెలియకుండా తొమ్మిది చోట్ల డ్రోన్స్ తోని గ్రానైట్స్ తోటి పేస్తే ఎందుకు పనికిరాని మసూద్ ఒక్క తప్పించకుండా వాళ్ళ ఫ్యామిలీ పది మంది చచ్చిపోయిన ఆయన పబ్లిక్ అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళ బావగారు, సోదరి, అలాగే వాళ్ళ మేనల్లుడు చనిపోయిన ఆయన పబ్లిక్ అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ముంబై దాడుల్లో ఉన్నారు, అలాగే పుల్వామా దాడిలో ఉన్నారు. ఆయన వెనకాల నుంచి ఏంటంతా కూడా ఆయన. ఇప్పుడు ఆయన అన్నారు పేపర్ సెల్స్ ఉన్నాయి, వాళ్ళు అటాక్ చేస్తారు, అంతకు మించి వాళ్ళు ఏం చేయలేరు. డైరెక్ట్ అయితే యుద్ధం మాత్రం చేయలేరు. వాళ్ళ ఆర్మీ ఆయన సపోర్ట్ ఉన్నట్టు ఇప్పుడు ఒక రోజు చనిపోతే వాళ్ళ కన్నానికి వీళ్ళ దగ్గరుండి ఆర్మీయే కన్నం చేసింది. అలాగే దగ్గరుండి అన్నీ చూసుకుంది. అలాంటిదప్పుడు పాకిస్తాన్ కానీ యుద్ధం కానీ కోరుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు.